బహిరంగ సభ ఏర్పాటు చేయడము నా కెరియర్లో మొదటిసారి. ఎన్నో నేర్చుకున్నాం. రేపొద్దున వచ్చే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, Lokesh అన్న గారు కానీ Allagada ప్రాంతంకి వచ్చినప్పుడు ఇంకా భారీగా ఎటువంటి చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి మేమందరం కూడా ఇప్పుడు నాయకులందరం కూడా సిద్ధమైనామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాం. YSRCP నాయకులు చేసే అరాచకాలు కావచ్చు, వైసీపీ గూండాలు రౌడీలు చేసే దౌర్జన్యాలు కావచ్చు, ఈరోజు ప్రజలందరూ కూడా చిరాకు వచ్చేసింది, విసుగు పుట్టింది. తప్పకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలి, రాకపోతే అసలు భవిష్యత్ అనేది రాష్ట్రానికి ఉండదని చాలా స్పష్టంగా ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు Telugudesom పార్టీ విలువ తెలిసి వచ్చింది కాబట్టి ఇంత పెద్ద భారీ స్థాయిలో సార్ ఎక్కడికి పోయినా కూడా కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతున్నాయి. మా అందరికి కూడా నమ్మకం ఉంది, ఈసారి ప్రజలు తప్పకుండా పనిచేసే వాళ్ళకి, వాళ్ళ కోసం పలికే వాళ్ళకి, వాళ్ళ కోసం కష్టపడే వాళ్ళకి ఓట్లు వేస్తారన్న నమ్మకము మా అందరికి కూడా ఉంది. ఎందుకంటే మొన్న చూసాం సభలో ఏదో వెహికల్స్ పెడితే రావడము, ఏదో తుఫాన్ బండ్లు పెడితే రావడమో కాదు, ట్రాక్టర్లు ఎక్కిచ్చినారు, లారీలు ఎక్కొచ్చినారు, బస్సులు ఎక్కొచ్చినారు. ఎప్పుడో నాకు పైన ఉన్న నాయకులు కొంతమంది చెప్పారు, అప్పుడెప్పుడో ఆ కాలంలో చూసాం లారీలు ఎక్కి రావడము. లారీలెక్కి ప్రజలు, మహిళలు పెద్ద స్థాయిలో రావడం అనేది ఇప్పుడు జరిగిన మీటింగ్లలో ఎక్కడ జరిగిందో తెలియదు, కానీ మొన్న బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చినారు. ఇది ఒక టీం వర్క్. పార్టీ తరపు నుంచి, జిల్లా నాయకుల తరపు నుంచి, మా తరపు నుంచి, మండల స్థాయి లీడర్ల నుంచి ప్రతి ఒక్కరూ కదిలి రావడం వల్లనే ఇది విజయవంతం చేయగలిగినాం. అందరి సహకారం ఉంది. ఈరోజు చాలా చాలా గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మా నాయకుడికి Allagada ప్రాంతంలో ఆ విధంగా స్వాగతం పలకడానికి అదృష్టం దక్కినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. సార్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మామూలుగా ఆయన షెడ్యూల్ ప్రకారము మామూలుగా మా ప్రోగ్రామ్స్ మేము మార్చుకోవడం జరుగుతుందే తప్ప Allagada కోసము చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామే షెడ్యూలే మారిందంటే ఇంకా దానికి మించి ఇంకేం కావాలా? మామూలుగా అయితే సారు 2 గంటలకు వచ్చినారు, 4:30 కల్లా హెలికాప్టర్ ఎక్కి వెళ్ళిపోవాలా.
కానీ ఆయన ప్రజల ఉత్సాహం చూసి, ప్రజల్ని చూసి ఆయన స్పీచ్ గంట సేపు ఉంటే ఇంకా అరగంట సేపు ఎక్స్ట్రా మాట్లాడి, పైలట్లు అందరూ కూడా మళ్ళీ సమయం ఎక్కువ అవుతే హెలికాప్టర్ ఫ్లై అవ్వాలంటే మళ్ళీ రిటర్న్ వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది, తొందరగా పూర్తి చేయమని 3 సార్లు గుర్తు చేసినా కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు ప్రజల కోసం ఇంకా టైం స్పెండ్ చేసి ప్రజలతో ఇంకా మమేకమయ్యి ఆయన ఇంకా ఆయన టైం తీసుకొని మాట్లాడడం జరిగింది. హెలికాప్టరు ఫ్లై అవ్వడానికి టైం అయిపోయింది, ఇంకా వెళ్ళడానికి కుదరదు అని చెప్పి పైలట్లు చెప్పినప్పుడు నవ్వి వ్యాన్లో కూర్చొని బై రోడ్డు సారు హైదరాబాద్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా దీనికి మించి ఆనందము, అదృష్టము ఇంకెవరికి ఉంటుందని చెప్పి కూడా మేమందరం కూడా భావిస్తున్నాం. మేమందరం కూడా ఎంతో ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే 25 సంవత్సరాల తర్వాత పెట్టే ఈ సభ విజయవంతం కావడం ఒకటి, కల్లారా మా నాయకుణ్ణి చూసుకోవడం, Allagada లో అడుగుపెట్టి సారు మాట్లాడడం అనేది కూడా మా అందరికి కూడా చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, ఓపెన్ గా, ఓపిక్గా ఆనంతసేపు ఉండి మాట్లాడంటే దానికి మించి మాకేం కావాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి దీన్ని డిస్టర్బ్ చేయడానికి కూడా చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు.